ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం ఎవరికీ సాధ్యం కాదు. ముఖ్యంగా గత కొన్నాళ్లుగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని నీడలా వెంటాడుతున్న స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసు మరోసారి పెను సంచలనానికి తెరలేపింది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు వ్యక్తిగత పర్యటన నిమిత్తం విదేశాల్లో ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన ఈ అనూహ్య తీర్పు రాజకీయ వర్గాలను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ పరిణామం ఎంతటి తీవ్రతను సంతరించుకుందంటే దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు లాయర్లే ఈ పరిణామానికి ఒక్కసారిగా బిత్తరపోయినట్లు సమాచారం. ఈ మొత్తం ఉదంతం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో అగ్నిని రాజేసింది. గతంలో ఈ కేసులో బెయిల్ పొంది ఊపిరి పీల్చుకున్న చంద్రబాబుకు హైకోర్టు తాజా ఆదేశాలు ఒక పెద్ద షాక్ అని చెప్పవచ్చు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో లోతైన విచారణ అవసరమని లేదా గతంలో ఉన్న కొన్ని మినహాయింపులను ఎత్తివేస్తూ కోర్టు తీసుకున్న నిర్ణయం టీడీపీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తుంది. బాబు విదేశాల్లో ఉన్న సమయంలోనే ఈ కీలక తీర్పు రావడం వెనుక ఏదైనా వ్యూహం ఉందా లేదా ఇది కేవలం యాదృచ్ఛికమా అన్న చర్చ మొదలైంది. ఒకవైపు చంద్రబాబు విదేశీ పర్యటనలో బిజీగా ఉంటే ఇక్కడ ఆయన న్యాయ బృందం కోర్టు హాల్లో వెలువడిన తీర్పును విని ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉండిపోయారు. చంద్రబాబు తరపున న్యాయవాది వాదిస్తున్న ప్రముఖ లాయర్లు కూడా ఈ మలుపును అసలు ఊహించలేదు. సాధారణంగా ఇలాంటి కీలక కేసుల్లో ముందస్తుగా కొత్త సమాచారం లేదా అంచనా ఉండే అవకాశం ఉంటుంది. కానీ హైకోర్టులో జరిగిన తాజా పరిణామాలు మాత్రం లాయర్లకు కనీసం ఊపిరి పీల్చుకునే సమయం కూడా ఇవ్వలేదని తెలుస్తుంది. తీర్పు వెలువడగానే లాయర్ల ముఖాల్లో స్పష్టమైన కలవరం కనిపించింది. కేసు విచారణలో భాగంగా కొత్త సాక్ష్యాధారాల ప్రస్తావన రావడం లేదా గతంలో ఇచ్చిన ఈ మధ్యంతర ఆదేశాల్లో మార్పులు చేయడం వంటివి బాబుకు ఇబ్బందికరంగా మారాయి. ఈ పరిణామం కేవలం న్యాయపరమైన అంశమే కాకుండా రాజకీయంగా కూడా పెద్ద దుమారం రేపుతుంది. అధికార పార్టీ నేతలు ఈ తీర్పును స్వాగతిస్తూ చంద్రబాబు అవినీతికి ఇది పరాకాష్ట అని విమర్శలు గుప్పిస్తుంటే, టీడీపీ నేతలు మాత్రం ఇది ముమ్మాటికి రాజకీయ కుట్రే అని కొట్టిపారేస్తున్నారు. చంద్రబాబు రాష్ట్రంలో లేని సమయం చూసి ఇలాంటి ఇబ్బందులు సృష్టించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని వారు వాదిస్తున్నారు. ఏది ఏమైనా విదేశాల్లో ఉన్న బాబుకు ఈ వార్త చేరగానే ఆయన కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ కేసు ఎటువంటి మలుపు తిరుగుతుందో అన్న ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. హైకోర్టు షాక్ నుంచి కోలుకోవడానికి చంద్రబాబు లాయర్లు ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారా లేక తదుపరి వ్యూహం ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఒకవైపు విదేశీ పర్యటన, మరోవైపు స్వదేశంలో న్యాయపరమైన చిక్కులు చంద్రబాబుకు కత్తిమీద సాములా మారాయి. బాబు ఇండియాకు తిరిగి రాగానే ఈ వ్యవహారంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే హైకోర్టు ఇచ్చిన ఈ బిగ్ షాక్ ఏపీ రాజకీయాల్లో పెను సంచలనంగా నిలిచిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.